వాయిస్ వాయిస్ రావట్లేదు నీది అన్నా వందనాలు వందనాలు జేమ్స్ ఎలా ఉన్నావు చాలా కాలం తర్వాత బాగున్నా అన్న ఎలా ఉన్నారు నేను చాలా చాలా బాగున్నాను చాలా సంతోషం నువ్వు ఇలా కాల్ చేస్తావు అని అనుకోలేదు అది చెయ్యొద్దు అని చెప్పాను అందుకే నేనే ఫోన్ చేస్తాను నీకని నేను హైదరాబాద్ ఫ్లైట్ ఇప్పుడు దిగా అన్నా మీటింగ్ నుండి వచ్చాను ఓకే నేను ఫోన్ తమ్ముడికి ఏం జరిగిందో తెలియదు ఏం జరిగిందో నాకు తెలియదు కానీ మీరు ఆహ్వానించారనేసి నాకు చెప్పారు కొన్ని కొంతమంది సహోదరులు ఆహ్వానించారు కదని డైరెక్ట్ జూమ్ మీట్ లో వచ్చా అన్న ఒకసారి నాకు చెప్పండి మళ్ళీ ఏంటో శరత్ ఏం లేదు శరతలు ఏమంటాయి మన ఇద్దరే కూర్చొని మాట్లాడేసుకుందాం ఏమంటాయి మన ఇద్దరే మాట్లాడేసుకుందాం అంటున్నాను మళ్ళీ ఎవడో వచ్చి నీకు నాకు మధ్యవర్తిత్వం ఎందుకు అలా కాదన్నా అలా కాదు పెద్దల్ని కూర్చోబెడదాం ఏ పెద్దలు క్రైస్తవ్యంలో పెద్దల్ని కూర్చోబెడదాం కూర్చోబెట్టి మీరు చేసిన బోధలు ఏవైతే ఉన్నావో వాటి మీద ఇది తప్పు అని నేను నిరూపించే ప్రయత్నం చేస్తాను లేదా ఇది రైట్ అని మీ వివరణ మీరు ఇవ్వండి ఏది వాక్యానుసారమో మనకన్నా పెద్దలు ఉన్నారుగా వాళ్ళు నిర్ణయిస్తారు నేను చెప్తానన్నా పెద్దలు అంటే ఎవరో ఒక విషయం ఒక విషయం అన్న ఇది పెద్దల పక్షంలో నిర్ణయిద్దాం పబ్లిక్ లో పెడదాం నేను అదే అంటున్నాను ఏం చెప్పానంటే జేమ్స్ అనే అబ్బాయి నాకేం కొత్త కాదు రెండు వేల పది నుంచి నాకు తెలిసినోడు సో కాబట్టి ఎప్పుడైనా సరే మేమిద్దరం కూర్చొని వాళ్ళ మ్యాన్ మా కెమెరామెన్ పెట్టుకుని మా ఆడేసుకుందాం ఇప్పుడు అదే ఇప్పుడు లైవ్ వెళ్ళాలి కదా నేను ఏమంటున్నాను కెమెరాలు కదా జడ్జిమెంట్ కెమెరాలు ఎలాగో ఉంటాయి అది కామన్ అది కెమెరాలు కాదు సంఘాలు సంఘాలను కూర్చోబెడదాం పెద్దలను కూర్చోబెడదాం నేను పాయింట్ చెప్తా సంఘాలు పెద్దలు ఎవరో నువ్వు నిర్ణయించి నాకు లిస్ట్ పంపు ఫస్ట్ అలాగే అన్న లిస్ట్ ను పంపిన తర్వాత అందులో ఎవరిని సెలెక్ట్ చేస్తే వీళ్ళకి బైబిల్ తెలుసు వీళ్ళకి సబ్జెక్ట్ తెలుసు వీళ్ళని పెట్టొచ్చు అని ఎవరికి అనిపిస్తే అప్పుడు మనం ఇద్దరం కలిసి సెలెక్ట్ చేద్దాం మీరు కూడా పెద్దల పేర్లు చెప్పండి నువ్వు ముందు తర్వాత చెప్తాను నేను కూడా చెప్తాను తప్పకుండా చెప్తాను కానీ ఈ రోజు కోసం నేను చాలా సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాను అన్న దుర్బోధలు దుర్బోధులు మన సిచువేషన్ బాగోలేదు ఆ టైంలో నాకు నీ మీద వ్యక్తిగతమైన కక్ష లేదన్నా నేను నాది మీద వచ్చింది అదే మాట్లాడిన విన్నయండి నా మాట వినండి నా మాట వినండి నా మాట వినండి అన్న నా మాట వినండి అన్న నా మాట వినండి అన్న ఒకసారి నేను నాకు వ్యక్తిగతంగా మీ మీద ఎటువంటి కక్ష లేదు నేను మీరు చేస్తున్న బా మీరు చేస్తున్న బోధను చూసారా ఆ బోధతో నాకు ఇబ్బంది కానీ రాత్రి నీ లైవ్ లో ఆ వెటకారాలు అంటే మీరు ఎవరు అనుకుంటున్నారో నీకు తెలీదా ఎవరో కూర్చున్నారు చెప్పారండి చూసాను కూర్చోబెట్టి వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ రెడ్ అన్న వీడియో అన్నారు కదా వెరీ పవర్ఫుల్ రెడ్డి వెరీ చెప్పింది అన్న అదిగా ఇదో వచ్చింది మీతో మాట్లాడినవారు మాట్లాడివ్వండి మాట్లాడి నేను మాట్లాడుతున్నాను అది అయిపోయి మీరు మాట్లాడండి మాట్లాడడా వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్నారు కదా మా అన్న మా సహోదరుడు ఎలా అన్నాడన్నా ఆయన గుబుక్కుమని అంటే నేను పేరు ప్రస్తావన నేను ముందే మాట్లాడాను పేరు వద్దు నా స్ట్రాటజీ ఏంటి మీకు చెప్తున్నాను చూడండి ముందు మన పేరు ఆయన పలకాలి మన పేరు ఆయన పలికిన తర్వాత అప్పుడు రికార్డెడ్ గా మనం పలుకుదాం ముందు ఆయన పలుకుతాడు నేను వాళ్ళకి చెప్పాను నేను సభకు వెళ్ళక ముందు నేను చెప్పానన్నాసారి నేను చెప్పానన్నా ఏమని చెప్పంటే ఆయన రికార్డెడ్ గా మన ఆయన మన పేరు ఆయన అని రావాలి అప్పుడు మనం ఆయన పేరు మనం మనం ఎత్తుద్దాం ముందు పేరు ఎత్తద్దు సదరు వ్యక్తి సదరు వ్యక్తి అని మాట్లాడు కానీ ఆయన ఎత్తే ఆయన ఎత్తేసినప్పుడు ఉండండి ఆయన ఎత్తేసినప్పుడు అనే బీపీ అంటే ఏమనుకుంటున్నారు మీరు అడిగాను నేను ఎందుకు అడిగా అంటే విపి అంటే నేను అడిగాను అలా విపి అంటే మీ తెలుస్తా ఏంటని అడిగితే ఆయన ఏదో అన్నారు విపి అంటే ఏంటంటే ప్రేమ ఉంది ప్రేమ తప్ప లేదు అనుకున్నప్పుడు అపహాస్యం ఎందుకు ఆ వెటకారం ఎందుకు ఎవరు నేనా నేనా నువ్వు కూడా వన్ ఆఫ్ ద మెంబరే కదా అందులో అలా ఒక గాలిదుగా అన్నా ఒకసారి నీకన్నా బాగా అటకారం ఎవడ చేయడు అది మాత్రం అందరికి ప్రపంచానికి తెలుసు అందరికి బాగా తెలుసు ఈ సొల్లి ఈ సొల్లి సోదార్త వద్దన్న మనం డిబేట్ చేద్దాం డిబేట్ ఎప్పుడు చేద్దాం చెప్పండి డిబేట్ ఎప్పుడు చేద్దాం టెక్స్ట్ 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 అన్న మీరు వీడియోలో ఎంట్రీ ఉండవు ఎంట్రీలో నువ్వు మాట్లాడుకు ఎంట్రీలో మీరు ఏం మాట్లాడారు అన్నది నాకు అనవసరం నేను అడిగేది ఏంటంటే మీ ఇంటర్వ్యూ రైట్ అని చెప్పుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకున్నారు చూసారా ఆ రెఫరెన్స్ మీద నేను ఫైట్ చేస్తాను మీతో మీరు ఎంట్రీ లో ఏమి ఇచ్చుకుంటారు ఇచ్చుకోండి మీరు ఏమంటారు ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో నువ్వు వినలేదు కదా ఇప్పుడే ఫ్లైట్ దిగా అంటున్నావు కదా ఇప్పుడే దిగా ఒకసారి మొత్తం విని వినేసిన తర్వాత రేపు ఫోన్ చేయి మీరు చేస్తారా నేను చేయనా నువ్వు చేసి ఆల్రెడీ చేస్తాను కదా మీతో నిర్ణయం నువ్వు ఎప్పుడు వింటావో నాకు ఏం తెలుస్తుంది వినేసి ఏం చెప్పంటారు అన్న వినేసి ఈ రోజు చెప్పింది కూడా నాకు తప్పుగానే అనిపించింది అన్న అనుకో ఖచ్చితంగా ఇంకో అనవ సరేనండి మీరు మళ్ళీ అదే స్టాండ్ లో ఉంటే మళ్ళీ అదే స్టాండింగ్ లో మీరు ఉండి ఈ రోజు కూడా రెఫరెన్స్ మీరు అప్లై చేసుకుంటే కచ్చితంగా మీరు మళ్ళీ తప్పు చెబుతారు మళ్ళీ అదే స్టాండింగ్ మీరు రైట్ అని అనిపించుకుని అదే రైట్ చేసుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకుంటే మళ్ళీ తప్పు చెప్పుకుంటారు ఖచ్చితంగా అయినా నేను వింటాను మీరు ఏమంటారు కదా అందుకే నేను వింటాను పర్సెప్స్ వద్ద రెండు వేల పద్దెనిమిది వరకు నీ బాధ సూపర్ అన్నా నేను డైరెక్ట్ చెప్తున్నాను చాలా బాగా చెప్పే నేను ఇన్స్పైర్ అయిన వ్యక్తుల్లో నువ్వు అక్కడివి కానీ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు నాకు తెలుసు మారింది పక్క మారింది అన్న మారింది బాధ ఒకప్పుడు ప్రసాద్ రెడ్ అన్న వేరు ఇప్పుడున్న రెడ్ అన్న వేరు చూపిద్దు రేపు ఫోన్ చేస్తాను రేపు నేను వినేసి పూర్తిగా మన డేట్ మాట్లాడుకుందాం ప్రజల పక్షంలో పెద్దల పక్షంలో మీ బాధల మీద మీ బోధల మీద మనం చర్చ వేదిక చేద్దాం వెల్కమ్ ఇంకా ఒక చిన్న సలహా ఏంటంటే వచ్చే ముందు శ్రీనివాసాన్ని అని తీసుకుంటారండి అన్న అన్న మీ పక్కన ఉంటే నేను చూడాలి మీ ఇద్దరు కలిసి మాట్లాడాలి మీతో మనం డిస్కస్ ఎవ్వరూ మాట్లాడరు మన ఇద్దరూ మాట్లాడతాం పోలి మన ఇద్దరే మాట్లాడతాం పక్కన పెట్టుకుంటయని అది ఎవరైనా ఉన్నా అందరూ శ్రోతలే ఎవ్వరినై పాడను సరే నా సైడ్ చిన్న వస్తారు అంటే లోహ రక్షుడు కృష్ణుడు క్రీస్తు నేను పక్కన కూర్చో పెట్టుకున్నాను రెఫరెన్స్ ఎంత ఇప్పుడు అది కూడా చేయను అందిస్తే కదండీలోట్టుకో నేను ఇది వీడియో లో ఉంది కాబట్టి నేను చెప్పట్లేదు నిన్నే కాదు ప్రపంచంలో మన క్రైస్తవులుగా అందరిని ప్రేమించాలి ఆ ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజుకి ఇప్పుడు కాల్ వచ్చి మాట్లాడుకుంటున్నాం మనం మనం ఫైట్ ఎప్పుడు ఉండే మన క్రైస్తవులుగా మనం క్రైస్తవ విలువల్లో బోధల్లో మన ప్రభు యొక్క పక్షంలో మనం ఎప్పుడు తప్పిపోకూడదు దాని వరకు మీరు నన్ను విమర్శించండి ఈ రోజు విమర్శించండి నేను మిమ్మల్ని విమర్శిస్తాను ఈ రోజు వీడియో చూస్తే నీకు చాలా క్లారిటీ వస్తది మొత్తం విన్న తర్వాత రేపు మాడుకుందాం సరేనా అలాగే అన్న అలాగే అలాగే జర్నీ రేపు రేపు ఒకవేళ నేను రేపు అన్న రేపు సండే వర్షిప్ మన అంత హడావుడి ఉంటాం కాబట్టి ఓ బా ఎల్లుండి కాదు రేపు రాజమండ్రి మీ సండే వర్షిప్ ఉంది కదా రేపు రాజమండ్రి మీ సండే వర్షిప్ జరుగుతుంది నాదే దగ్గర సండే వర్షిప్ జరుగుతుంది వర్షిప్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడ మీట్ అవుద్దాం చెప్పండి మండపేట ఉన్న తర్వాత మండపేట వచ్చిమంటారా మండపేట వస్తే పన్నెండు అవుద్ది మరి సోమవారం పొద్దున కలువు సోమవారం చేస్తాను సోమవారం పొద్దున మాట్లాడదాం పది అయ్యాక చెయ్యి ఓకే అన్న సరేనా గుడ్ నైట్ అన్న గాడ్ బ్లెస్ యు నెక్స్ట్ ఎవరు ఇంకా తమ్ముళ్ళు ఉన్నారు అందులో నెక్స్ట్ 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 మళ్ళీ నువ్వు వచ్చేవి తమ్ముడు శ్రీకాంత్ శ్రీకాంత్ వాయిస్ రావట్లేదు మ్యూట్ తీయాలి ఇప్పుడు ఆ వస్తుంది తమ్ముడు చెప్పు ఎలా ఉన్నావు ప్రైస్ లాట్ బ్రదర్ బాగున్నావు నాన్న నువ్వు ఎలా ఉన్నావ్ చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలగడం మాట్లాడడం జరిగింది ఆరోగ్యకరమైన వాతావరణం

చర్చ వేదికలు ఇప్పుడు కొన్ని పర్సనల్ థింగ్స్ ఎందుకు మాట్లాడారు నాకు అర్థం కాలేదు ఏ చర్చ వేదికలో ఇప్పుడు జరిగిన చర్చ వేదిక నిన్న చర్చ వేదికలో కూడా మీరు మాట్లాడారు కదా నాన్న ఏ ఏ మాట్లాడారు చాలా మాట్లాడారు మీ పర్సనల్ మాట్లాడింది నాకు ఒకటి ఏమన్నా చెప్పగలరా నేను రేపు పొద్దున్నే నీకు పెడతాను చూడు నేను ఎక్కడ పర్సనల్ తప్పుగా ఎక్కడ మాట్లాడలేదు ఎక్కడ ఒక తప్పు మాట్లాడేవాడు నాకు పెట్టు చూస్తాను పెట్టు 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 అన్నయ్య నువ్వు వాక్యానికి పర్సనల్ మమ్మల్ని బాధ పెట్టావు కట్ ఇంకా లైవ్ అలాగే ఉంటది చేసి తమ్ముడు శ్రీకాంత్ కట్ చేసి చెప్పేసి వెంటనే ఫోన్ చేయి ఇది అయిపోయిన తర్వాత కూడా నీతో మాట్లాడతా సరే నేను చెప్పేద్దాం అనుకున్నాను మీరు ఖర్చు పెట్టిపెట్టు పర్లేదు నీకు ఏది నచ్చలేదు అది పెట్టు